అందరికీ నమస్కారం. మరి ఈరోజు సండే రోజు కేజీబీవి ఎల్దుర్తికి రావడం జరిగింది. సో అన్ని కేజీబీవీలలో కూడా, సో మన జిల్లాలో ఉన్న అన్ని కేజీబీవీలలో కూడా ప్రభుత్వం అన్ని రిపేర్ వర్క్స్, ఎక్కడెక్కడైతే రిపేర్స్ కావాలనో, సో క్లాస్ రూమ్లలో రిపేర్స్ కానివ్వండి, ఎలక్ట్రిఫికేషన్ వర్క్స్ కానివ్వండి, ఇంకేమైనా లైటింగ్ వర్క్స్ కానివ్వండి, అదేవిధంగా మళ్ళీ ఫ్యాన్స్ అవన్నీ ప్రొవైడ్ చేయడం కానివ్వండి, టాయిలెట్స్లలో ఏమైనా రిపేర్స్ ఉన్నా కానీ అన్ని రిపేర్ వర్క్స్ మొత్తం అన్ని కేజీబీవీలకు కూడా శాంక్షన్ ఇవ్వడం జరిగింది. సో అన్ని రిపేర్ వర్క్స్ అన్ని కూడా టేకప్ చేసి ఇక మొత్తం కొత్త పెయింటింగ్ కూడా ఇస్తూ ఉన్నాం. సో అన్నిటిని కూడా కొత్తగా కనిపించే విధంగా, సో అంటే ఇప్పుడు ఎవరైతే మనకి స్టూడెంట్స్ వస్తారో వాళ్ళకి ఒక మంచి కొత్త వాతావరణంలో వాళ్ళు చదువుకోవాలనేసి కూడా ప్రభుత్వం కేజీబీవీలలో అన్ని సదుపాయాలు కూడా ప్రొవైడ్ చేస్తూ ఉంది. సో ఎస్పెషల్లీ యూనిఫామ్స్ కానివ్వండి, టెక్స్ట్ బుక్స్ కానివ్వండి, నోట్ బుక్స్ కానివ్వండి, మళ్ళీ రివైజ్డ్ డైట్ మెన్యూ కానివ్వండి, అదేవిధంగా కాస్మెటిక్ ఛార్జెస్ కానివ్వండి, సో అన్నీ కూడా మనము ప్రొవైడ్ చేస్తూ ఉన్నాము. సో దానికి అనుగుణంగానే మరి ప్రజల నుంచి కూడా చాలా మంచి స్పందన వస్తూ ఉంది. స్టూడెంట్స్ కూడా మంచి వాతావరణంలో అన్ని ఫెసిలిటీస్ ఉన్నట్టయితే వాళ్ళు కూడా మంచి టాలెంటెడ్ స్టూడెంట్స్ ఉన్నారు మన ప్రభుత్వ స్కూల్లో చదివే వాళ్ళందరూ కూడా. సో వాళ్ళకు ఒక మంచి సదుపాయాలు, మంచి ఫ్యాకల్టీ వాళ్ళందరూ ప్రొవైడ్ చేసినట్టయితే వాళ్ళు ఇంకా మంచి ఆ, విజయాలు కూడా వాళ్ళు అందుకోవాలనేది కూడా ప్రభుత్వం చూస్తూ ఉంది. మరి ఈరోజు ఈ కేజీబీవీలో కూడా విద్యార్థులతో కలిసి.